Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay. New Afrin vlogs and collections. ఇవాళ డైలీ వేర్ శారీస్తో మేము ముందుకు వచ్చేసామండి. ఆరెంజ్ chiffon sarees అండి ఇవి వచ్చేసి చూడండి, parrot green colour, light orange colour, light ఇది వచ్చేసి ఒక Lux green colour, light green colour, orange colour, Lux green colour, ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. Daily wear sarees, any one sarees two fifty rupees. Any one saree వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చేసి చూపిస్తాను.
శారీ ఓపెన్ అండి.
డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. ఇది ఆరెంజ్ షిఫాన్ శారీ అండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా సెల్ఫ్ డిజైన్తో చాలా బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, లక్స్ గ్రీన్ కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ చూడండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. ఎనీ వన్ శారీ వచ్చేసి two fifty rupees, only two fifty rupees అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్లో పెట్టామండి. ఎనీ వన్ శారీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఫోర్ శారీస్కి బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడునండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి ఇప్పుడు.